హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే దొండకాయ గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
అమ్మమ్మ దొండకాయ కర్రీ చేస్తున్నావా?
వంకాయ చేస్తున్నాను.
ఆ, ఆ,
దొండకాయతోటి అరకిలో తీసుకున్నాను.
ఆ.
ఇక శుభ్రంగా చేసాను, 2 సార్లు కడిగాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కడిగి ఇలా కోసుకుని దొండకాయ నూనె పోసుకుని వేపుకోవాలి.
ఉహు,
వేపుకుని మూడు ఉల్లిగడ్డలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, జీడిపప్పు, అల్లం వేసాను.
ఉమ్, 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 ఉమ్.
5 పచ్చిమిరపకాయలు
5-6 గ్రీన్ చిల్లీ తీసుకోవాలా?
తీసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుంది.
ఆయిల్ ఎక్కువ పడుతుందా?
ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి కదా.
నూనె కాగింది, ఆయిల్ కాగింది, దొండకాయలు వేసుకోవాలి.
ఆ, ఉమ్, ఉమ్. బాగా డ్రై అయిపోవాలా?
బాగా ఎర్రగా వేగాలి.
ఎర్రగాగాల?
సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతుంది అన్నమాట.
ఉమ్,
దొండకాయ సరిపడగా మళ్ళీ వేసుకోవచ్చు తర్వాత.
ఉమ్. ముందైతే సరిపోనంత కొంచెం వేసుకోవాలి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
కొంచెంగా వేసుకోవాలి, మగ్గుతుంది.
ఇవి అయితేనండి బాగా వేగనివ్వాలి. బాగాను ఎంత బాగా వేస్తే అంత బాగుంటుంది ఫ్రై చేసేని. కర్రీ కాదు ఇది, ఫ్రై కాదు కదా.
వంకాయ
సారీ అండి, నేను ఫ్రై అనుకున్నాను, వంకాయ అంటది. మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కదా, సేమ్ ఇది కూడా దొండకాయ గుత్తి వంకాయ కింద చేసుకుంటారంట. వేగిపోయినాయి అమ్మమ్మ.
వేసుకోవాలి. సిమ్లో పెట్టాలి. మంట సిమ్లో పెట్టి బాగా వేగాలి. సిమ్లో పెట్టాలి, బాగా వేగాలి, ఎర్రగా
బాగా వేగనివ్వాలంటండి, ఇవి బాగా డ్రై అయిపోవాలంట కొంచెం ఎర్రగాను.
ఎర్రగా వేగాలి.
దొండకాయలు వేగిపోయినాయా?
దొండకాయలు వేసి పచ్చిమిర్చి వేస్తున్నాను.
వేసేస్తావు కదా, బాగా వేగనివ్వాలా?
బాగా వేగాలి.
ఉమ్, ఉమ్,
పచ్చిమిరపకాయలు కూడా వేగాలి దొండకాయతో.
ఉమ్,
సాల్ట్ వేయకూడదు పచ్చిమిరపకాయ.
ఉమ్.
దొండకాయ మగ్గాక వేయాలి. అప్పుడు అవి సమానంగా మగ్గుతాయి.
ఆ, ఒక 2 నిమిషాలు వేగనివ్వాలా?
మంట పెట్టమ్మా. 2 నిమిషాలు వేగాక ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను.
ఉమ్.
ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను.
పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి కదా. వేగుతుంది ఎలా మరి?
వేగితే ఇప్పుడు బియ్యం సరిపడగా పసుపు వేసుకోవాలి.
కారం?
కారం వేసుకోవాలి అప్పుడే కాదు, మూత అప్పుడే ఎర్రగా వచ్చేలాగా వేసుకోవాలి.
అడిగిన
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మసాలా
చికెన్ మసాలా వేసుకోవాలా? మసాలా వేసాం కదా, చికెన్ మసాలా ముందు వేసేసుకోవాలా?
కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది.
ఇవన్నీ ముందు వేసేసుకోవాలా మసాలాలో?
ముందు వేసుకుంటే దొండకాయ బట్టి బాగుంటుంది. ఇదంతా వచ్చేస్తుంది అంతా దొండకాయ బట్టి బాగుంటుంది.
వాటర్ పోయాలా?
మరి పోయేది వాటర్ పోయాలి. దొండకాయ ఉడకొద్ది. మిర్చి, ఉల్లిపాయ ఇదంతా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ముందు దొండకాయ మగ్గిపోయింది కదా, ఉల్లిపాయ వేసాను, పచ్చిమిరపకాయ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
దొండకాయలు అన్నీ ఏంటండి బాగా ఏగనివ్వాలి.
ఎర్రగా వేగాలి, ఎర్రగా వేగాలి పచ్చిమిరపకాయ దొండకాయ.
మనం పేస్ట్ తీసుకున్నాం కదా, ఉల్లిపాయ అది అవన్నీ బాగా ఏగనివ్వాలి. సిమ్లో పెట్టి ఏగనివ్వాలి, మరీ పెద్దగా పెట్టకూడదు, అడుగున అంటుకుంటుంది. కారం పొడి వేసేస్తామమ్మా.
సరిపడినంత కారం వేసుకోవాలి. కారం పొడి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు.
ఒక 2 స్పూన్లు వేసావా?
రెండు వేసేసి కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇంట్లో చింతపండు పులుపు కూడా వేసుకుంటే బాగుంటుంది.
మిక్సీ పట్టేసావా చింతపండు అది వేసి మరి?
వేసి పెట్టాను, కాస్త మిర్చి పెట్టాను. పులుసు నీళ్ళు
పోనీ అమ్మమ్మ.
వేసుకొని వాటర్ పోసుకుంటున్నాం సరిపడగానే. మనకు మెత్తగా ఉడకాలంటే ఎక్కువ పోసుకోవాలి, దొండకాయ కొద్దిగా గట్టిగా ఉండాలంటే తక్కువ పోసుకోవాలి. నీళ్ళు సరిపోతుంది. కొత్త కొత్త ఆడాక చిన్న మంట పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది.
బాగా సిమ్లో పెట్టి బాగా ఉడికినేవాలంటండి దొండకాయ గుత్తొంకాయ కింద ఫ్రై చేసుకున్నాం కదా కర్రీ. అలా చేసుకుంటే మసాలాలు కూడా మరీ ఎక్కువ వేయలేదు మా అమ్మమ్మ అయితే, చాలా తక్కువ వేసింది, ఆమె తక్కువ వాడింది ఇందులోకి. చాలా టేస్టీగా ఉంటుంది అలా చేసుకుంటేనే.
అవును.
ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలంటండి ఇలా పెట్టి. ఒక 10 నిమిషాలు పెట్టి సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి కర్రీని. దొండకాయ కర్రీ అయితే అయిపోయిందండి. ఇలాగ చూసారు కదా, అలా ఆయిల్ ఇలా పైకి రావాలి, సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. కర్రీకి అయితే ఇలాగ దొండకాయలు ఇలా కట్ చేసుకోవాలి. వంకాయకి ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అట్లాగే కట్ చేసుకోవాలి. ఇలా బాగుంటుంది దొండకాయ. కొంతమంది అయితే దొండకాయలో ఇలా గుజ్జు ఉంటుంది కదా పేస్టు, ఉల్లిగడ్డల పేస్ట్, అది అలా పెడతారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నాం అంటే. మనం మరీ మసాలా ఎక్కువ వేయకుండా నార్మల్గా వేసుకుని చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. Friends, bye friends. అదా డబ్బులు కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇలా పైన, బాగుంటుంది టేస్ట్ అయితేని.